జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస వెంకటేశ, లక్ష్మీనారాయణ, గోవింద గోవింద గోవింద. జై నారాయణ. ఈరోజు విషయం ఏమంటే, ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోండి. మీ భవిష్యత్తులో మీ బతుకు కోసం మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఎంత జీవితం వ్యర్థమైంది, ఎంత జీవితం నీ జీవితంలో ఒక బ్యాలెన్స్ అయింది అనే దాని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఒక్క రోజుకి ప్రతి మనిషికి ఆ మహానుభావుడు 12 గంటలు పగులు, 12 గంటలు రాత్రి అనేటువంటి సమయాన్ని ఇస్తాడు. ఆ సమయాన్ని చాలా వరకు నువ్వు ఎంతవరకు ఉపయోగించుకున్నావు అనేది ప్రతి ఒక్కరూ దీన్ని మాత్రం పక్కకు పెట్టేసినారు ఈ విషయాన్ని. ఎంతవరకు ఏముంటుందంటే మన ఆలోచన, తిన్నాం, తిరిగినాం, సంతోషపడినాం, అంత సంపాదించినాం, ఇంత సంపాదించినాం, ఆడో ఇల్లు కట్టినాం, ఈడొక ఫ్లాట్లు తీసుకున్నాం, ఆడ నాకు ఫామ్ హౌస్ ఉంది, ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది, నాకు ఇక్కడ ఇన్ని రకాలటువంటి హారాలు ఉన్నాయి, వడ్డానం ఉంది, చేతికి ఇంకోటి ఉన్నాయి, వేళ్ళకి ఇంకోటి ఉన్నాయి. ఇటువంటి ఆలోచనలు ఆడోళ్ళవి. నేను ఇంత సంపాదించిన, ఇంత సంపాదించిన, నాకు ఇన్ని ఫ్లాట్లు, ఇన్ని బంగ్లాలు, ఇన్ని ఎకరాల భూములు అనేటిది మగవాడి ఆలోచన. ఈ రెండు ఒక ఎత్తు అయితే, నా పిల్లల్ని ఏమాత్రం వాళ్ళకి కష్టం తెలియకోకుండా, కాళ్ళు కాలకుండా చెప్పులు, వానకి తడుసకుండా గొడుగు, తినటానికి తట్ట, తాగటానికి చెంబు, ఒక బెడ్షీటు, ఒక సాప, ధాన్యం, ఇటువంటివి ఎత్తిపెట్టుకోవాల్సినటువంటి మనిషి ఈరోజు అద్దు మీరేంతగా, అద్దు లేనంతగా, ఆలోచనకి 10 రెట్లు ఎక్కువగా సంపాదన పైనే తన జీవితాన్ని వేస్ట్ చేసుకుంటున్నాడు. అంటే చాలామంది ఏమనుకుంటారంటే, సంపాదన వేస్టా, ఇదొక పెద్ద మాట, ఇది చెప్పేకి మేము వినాలా అనేటువంటి ఆలోచన మీలో ఉంటుంది. అది వాస్తవం. ఎందుకంటే నీవు బతికినందుకు నీ భార్యను సాకుతావు, నీవు బతికినందుకు, నీవు పుట్టినందుకు నీ పిల్లల్ని సాకుతావు. ఇది నీ సబ్జెక్ట్. జీవితంలో 1, 2, 3, 4, తల్లి, తండ్రి, భార్య. తల్లి తండ్రి సబ్జెక్ట్ లేదులేండి, అసలు విషయం లేదు అది. అది ఆల్రెడీ ఎప్పుడో ఐస్ గడ్డలాగా కరిగిపోయింది, ఒక పువ్వులాగా వాడిపోయింది, ఆ చెట్టు ఎండిపోయిన చెట్టు అయింది. దాన్ని కూడా మనం మర్చిపోయినాం. మనకేదన్నా గుర్తుందంటే నేను, నా భార్య, నాకు ఇద్దరు బిడ్డలు, ఈ నాలుగే నా జీవితం, ఈ నాలుగే నా లోకం.
ఎందుకంటానంటే ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ, నేను చెప్పినాను కదా, ఈ సంపాదన పైనే పరిగెడుతున్నారు, సంపాదన గురించి ఆలోచన చేస్తున్నారు. ఒక విషయం బాగా ఆలోచన చేయండి. సృష్టిలో మీరు ఎలా బతకాలి, ఎలా చేయాలనేది మనకి కొన్ని ముందు జరిగినటువంటి పాఠాలు ఉన్నాయి. ముందు జరిగేటువంటి మహానుభావుడు నడిచినటువంటి రామాయణం ఉంది, మహాభారతం ఉంది, భగవద్గీత ఉంది, శ్రీకృష్ణుడి జీవిత చరిత్ర ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్కి మాత్రమే ఈ విషయాన్ని చెప్తాను. దాంట్లో మీరు జీవితంలో ఒకే ఒక సబ్జెక్ట్ తీసుకోండి. ఏది? నేను ఒక్కటి చెప్తాను, తర్వాత మీరు మళ్ళీ నిర్ణయం తీసుకోండి. ఒక శ్రీకృష్ణుడు పుట్టినప్పటి నుంచి తను పుట్టే చోట, తను పెరిగే చోట, తన తల్లిదండ్రులు ఎవరు, అది బాగా ఆలోచిస్తే ఎక్కడ కష్టం ఉందో, ఎక్కడ నీతి ఉందో ఆ రెండు వెతుక్కొని ఆయన ఒక నీతి ఉండే దగ్గర మాత్రమే ఆయన జన్మించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు ఆలోచించండి ఈ విషయాన్ని. తల్లి తండ్రి ఒక బందిఖానాలో ఉంటారు. తర్వాత అతను పుట్టిన తర్వాత ఒక పేద రాజ్యానికి చేరుకోవాలనుకుంటాడు. బందిఖానాలో పుట్టినాడు, పేద రాజ్యానికి తను చేరుకొని అక్కడున్న బిడ్డ ఇక్కడ, ఇక్కడున్న బిడ్డ అక్కడ మార్పులు జరిపి తను ఏమైతే సందేశాన్ని ఇవ్వాలనుకున్నాడో, ఏమైతే జనాలకు తెలపాలనుకున్నాడో ఆ విషయాన్ని తెలిపేదానికోసం ఆయన జీవిత చరిత్ర అనేది మనకి చాలా ఒక పాఠాల్లో కానీ, తన ఒక బుక్కుల్లో కానీ, కొన్ని ఫిలిముల్లో కానీ, కొన్ని సీరియల్లో కానీ తన చరిత్ర మనకు తెలియజేస్తున్నాడు. అటువంటి మనం చూడం, చాలా మటుకు అటువంటి చూడం. ఇంకొక విషయం బాగా చెప్తానని చూడండి. నా వీడియోలు చూసే వాళ్ళు కూడా చాలా మటుకు ఏమనుకుంటారంటే, ఈ సోది చెప్తానే ఉంటాడు, పాయింట్కి రాడు అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది ఆలోచిస్తుంటారు. నేనేమంటే పాయింట్కి రావాలంటే నేనేం చెప్తానంటే, ఒక చదువు అనేవాళ్ళు చదివే వాళ్ళు ఏ నుంచి జెడ్ వరకు తెలుగు చదివితే ఇంగ్లీష్ వస్తుంది, ఆ నుంచి అమ్మహ వరకు కాదు, ఇంకా ముందుకు పోతేనే తెలుగు చదివేకి వస్తుంది. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క మనిషికి ఈటి నుంచి ఈటి వరకు పోతేనే మీ జీవితం అర్థమవుతుంది అనే దానికోసం మీకు పిన్ టు పిన్ నాకు సాధ్యమైనంత వరకు మీకు నేను తెలియజేసుకునే దానికోసం నా ఒక ప్రయత్నం చేస్తాను. దాంట్లోనే ఈ భగవద్గీత, రామాయణము, మహాభారతము, శ్రీకృష్ణుడు జన్మస్థానము ఇవన్నీ చెప్పేదానికోసం జరుగుతుంది. నేనేమంటానంటే ఇప్పుడు ఆయన కష్టం నుంచి, కష్టం ఎక్కడుందో అక్కడ పుట్టినాడు, బందిఖాన్ ఎక్కడుందో అక్కడ పుట్టినాడు, ఎక్కడ పేదరికం ఉంది, ఎక్కడ పేద రాజ్యం ఉంది అంటే అక్కడ పోయినాడు, ఎక్కడ నీతి ఉందంటే ఆడ ఆయన ఎదిగినాడు, ఆయన పుట్టిన, ఆయన చేసినాడు. దీనికి కారణం ఏమంటే అంత జరిగిన ఆ చోట ఆ మహానుభావుడు, అవును స్వామి, అంత జరిగిన చోట ఆ మహానుభావుడు ఏం చేసినాడంటే, తన తల్లి, తన తండ్రి, తన ఊరోళ్ళకి, తన స్నేహితులకి తను ఇంత శక్తిమంతుడు అనేటువంటి విషయాన్ని తెలియకోకుండా ఆయన దాన్ని దాపరికం చేసి ఎవరికి చూపెట్టుకోకుండా ఈ సమాజాన్ని, ఈ ప్రకృతిని, ఈ రాక్షసవంతాన్ని అన్నీ అంతమించుకొని ముందుకు తీసుకెళ్ళాడు. అంటే దానికి అర్థం ఏమంటే మనం తెలుసుకోవాల్సింది, ఆయన చూపించిండేది మొదటిది, తను పుట్టిన ఇల్లు వాకిలి వదిలేసి ఊరు ఊరే వదిలేసి వెళ్ళి రావడం ఒకటి. రెండోది, ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రజాబలం, మనుషుల బలం, బంధు బలగం అనేది కలిసి ఉండాలి. కానీ మనకి ఇండ్లు వాకేండ్లు, ఆస్తులు పాస్తులు, ఈ బోకులు ఇవన్నిటివి మనకి పెద్ద ఆశలు కాదు. ఒక మనిషికి మనిషి తోడుండాలనే దానికోసం ఆ రోజు ఊరు వదిలి వాళ్ళు వచ్చేస్తారు. బాగా తెలుసుకోండి ఈ విషయాన్ని. ఊరు వదిలి వచ్చేసినప్పుడు సేమ్ అక్కడ ఏమేం వదిలొచ్చినారో దానికి రెట్టింపుగా ఇంకొక ఊరు తయారై ఉంటుంది. అంటే ఆయన లీల అది. అక్కడ ముందున్న చోట నీరుండవు ఏముండవు అనేసి ఊరొదిలి వచ్చేసినారు. అక్కడేదో జంతువులు వచ్చేసినాయని ఊరొదిలి వచ్చేసినారు. ఈ సృష్టిని ముందుకు నడిపించిండేది ఎవరంటే ఆ మహానుభావుడు. అంటే మీరు ఆ స్థానం ఖాళీ చేయాల, ఇంకొక స్థానం పోవాలా. ఈ స్థానం ఖాళీ చేసి ఇంకో స్థానం పోయినప్పుడు మహానుభావుడు నీ జీవితం ఏందో తెలుసుకొని ఒక ఇల్లు మారితే నీ జీవితం అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి దయచేసి. ఇప్పుడు ఇక్కడి నుంచి నేను ఒక హిందూపూర్లో ఉన్నాను. హిందూపూర్ నుంచి నేను ఒక బెంగళూరు పోవాలంటే పోయేటప్పుడు ఏం చేస్తాను, మొత్తం అన్నీ మోసుకోపోలేను. ఎంత చేతైతే అంతే మోసుకోపోతా. అలా మోసుకోపోయేది ఏదన్నా ఉందంటే దయచేసి అది బంగారు కాదు, అది డబ్బు కాదు, అది ఆస్తి కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. ముఖ్యమైనది రెండే నువ్వు మోసుకోపోయేది. ఒకటి పాపం, రెండు పుణ్యం. ఈ జన్మలో పుట్టినావు, ఈ జన్మలో పోయినావు. పుట్టినప్పుడు ఎట్లా పుట్టినావు, చనిపోయినప్పుడు అట్లే పోతావు. ఈ విషయాన్ని మర్చిపోయి జీవితం అంతా మహానుభావుని మర్చిపోయేసి, కష్టం వచ్చినప్పుడు కన్నీళ్ళు వస్తాయి, ఆకలి అయినప్పుడు అన్నం అవసరం, అన్నీ బాగున్నప్పుడు చేత్తో ఎవరిని మనం ముట్టుకోము, కాలుతోనే మనం ప్రవర్తిస్తాం. అటువంటి జీవితం. ఈ జీవితంలో నేనేం చెప్తానంటే 24 గంటల సమయాన్ని ఒక రోజుకి 12 గంటల పగులు, 12 గంటల రాత్రి, ఒక సాయంకాలం, ఒక తెల్లవారుజాము, ఒక అర్ధరాత్రి, ఒక మట్ట మధ్యాహ్నం, ఒక పగులు, ఒక రాత్రి. ఇన్ని ఉండే దాంట్లో నీ జీవితాన్ని కనీసం రోజుకి 24 గంటల సేపు సమయం ఉంటే 24 గంటల సేపులో 24 నిమిషాలు కూడా నీ గురించి నువ్వు దేవుని గురించి ఆలోచన చేసేటువంటి విషయాన్ని మర్చిపోతున్నావు.
ముఖ్యం ఇదే. నేనేం చెప్తానంటే దేవుని దగ్గర కూర్చొని భజన చేసేయండి, దేవుడు ఏవో కాపాడతాడు అని నేను చెప్పలే. దేవుని కోసం ఎప్పుడు పెద్ద పెద్ద పూజలు చేయండి, మీ దగ్గర ఉన్నా లేకోకుండా అప్పులు తీసుకొని పెద్దగా నైవేద్యాలు పెట్టి చేయండి అని నేను చెప్పలే. నేను చెప్పుతుండేది ఏమంటే ధర్మం, న్యాయం, ఈ రెండు నువ్వేం చేసుకున్నా కూడా నీ దేవుడు నీ వెంటే ఉంటాడు. దేవుడు లేని చోటు దయచేసి ఎక్కడా లేదు. చాలామంది ఏమనుకుంటారంటే దేవస్థానంలో పోయి మొక్కితేనే దేవుడు కాపాడతాడు, నేను ఏడో ఊరు బయట ఉంటాను, నేను చెరువులో ఉంటాను, నాకు కష్టం వచ్చినప్పుడు మళ్ళా దేవుని దగ్గరికి పారిపోయి నేను మొక్కాలా, ఇది లేదు. నువ్వు నిలిచిన భూమిపైనే భూదేవతల్లుంది. నీకు పడిన సూర్యకిరణాల్లో ఆ సూర్యుడు ఉన్నాడు, అర్ధరాత్రి పండు వెన్నెల్లో ఆ మహానుభావుడు ఉన్నాడు, నువ్వు పీల్చే గాల్లో ఆ మహానుభావుడు ఉన్నాడు, కాలే అగ్గి జ్వాలల్లో మహానుభావుడు ఉన్నాడు, అర్ధరాత్రిలో మహానుభావుడు ఉన్నాడు, పట్టపొగలు మహానుభావుడు ఉన్నాడు, ప్రకృతితో కూడా ప్రతి చోట మహానుభావుడు ఉన్నాడు. ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని కాదు. దానికి సాక్ష్యమే మీ అందరూ తెలుసుకోవాల్సినటువంటి నరసింహస్వామి చరిత్ర ఒకటి ఉంది కదా, చూసినారు కదా. ఎక్కడున్నాడు నీ నారాయణుడు, ఎక్కడున్నాడు, ఇక్కడున్నాడు, అక్కడున్నాడు అంటే నా నారాయణుడు లేని చోటు ఎక్కడా లేదు అంటే ఈ గదలో, ఈ గజస్తంభంలో ఉన్నాడా, ఈ స్తంభంలో ఉన్నాడంటే దాంట్లో కూడా ఉన్నాడు అని చెప్తేనే దానికి ఆయన స్తంభాన్ని కొడితేనే అచ్చా స్తంభంలో చీలుకుంటూ వస్తాడు. దీనికి అర్థం ఏమిటి? అది కనపడుతుంది నీకు ఒక స్తంభమే, దాన్ని పగులు కొడితే దాంట్లో నారాయణుడు ఉన్నాడు. నువ్వు పీల్చే గాల్లో నారాయణుడు ఉన్నాడు, నువ్వు వదిలే గాల్లో నారాయణుడు ఉన్నాడు, నీలో నారాయణుడు ఉన్నాడు, ప్రతి చోట నారాయణుడు ఉన్నాడు. ఆ నారాయణ కోసం నువ్వు పరిగెత్తిపోయి దేవుని దగ్గరికి పోయి ఆడ ఇటు చేసే పని వదిలే అటు చేయి వదిలేయమని చెప్పలే. నీతి ధర్మంలో నారాయణుడు ఉన్నాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు దయచేసి అర్థం చేసుకోండి. దానికి పెద్దోళ్ళు ఏం చెప్తున్నారంటే, నేను ప్రతి విషయానికి ఒక రైతు అనే సబ్జెక్ట్ని తీసుకొని వస్తాను, దయచేసి అర్థం చేసుకోండి. పంట పండితేనే తనకేం అవసరమో పెట్టుకొని మిగిలిన వాళ్ళందరికీ పంచడమే రైతు పని. మానవ పని ఎట్లంటే, మానవ జన్మలో ఉండేటువంటి ఏమంటే, ఈ మధ్యకాలంలో ఈ డబ్బు, బంగారు, ఈ భూమి దీనిపైనట్టు పెట్టుకునేటువంటి మమకారం మనిషి పైన ఎక్కడ కూడా పెట్టుకోవట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ మమకారాలు ఏమన్నా ఉండాలి, ఏమన్నా కావాలంటే, ఏమన్నా తెలుసుకోవాలంటే, ఈ శరీరంలో నీ జీవి ఉండేంత వరకు, ఈ శరీరంలో ఈ ఆత్మ ఉండేంత వరకు ప్రతి ఒక్కరు ఎవరు అర్థం చేసుకోరు. ఈ శరీరం వదిలి వచ్చిన తర్వాతే తెలుసుకుంటారు.
నేనేమంటానంటే, ఒక్కసారి బట్ట చినిగిపోతే అది ప్రయోజనం లేదు. ఒక్కసారి ఆత్మ బయటకు వస్తే ఈ శరీరం ప్రయోజనం లేదు. ఈ శరీరంలో ఆ ఆత్మ ఉన్నప్పుడే నీలో మార్పు అనేది రావాలి. నలుగురు కోసం బతకాలి. ఎంత తింటావో అంత తిను, మిగిలింది కుక్కకు పెట్టు. ఎంత తింటావో అంత తిను, మిగిలింది ఒక జంతువుకు పెట్టు. ఎంత తింటావో తిను, మిగిలింది ఏదో ఒక పక్షికి, ప్రాణానికి, ఒక పక్కలో ఉండేటువంటి మనిషికి సహాయపడు. ఎత్తిపెట్టు, ఎత్తిపెట్టు అంటే నువ్వు బంగారు ఎంతైనా ఎత్తిపెడతావు, డబ్బులు ఎంతైనా ఎత్తిపెడతావు, భూమి ఎంతైనా ఎత్తిపెడతావు. మరి అదే ఎత్తిపెట్టినప్పుడు నువ్వు 15 కేజీలు, 20 కేజీలు బియ్యం లేకుంటే ఒక 100 కేజీలు బియ్యం చేసి అన్నం చేసి ఎత్తిపెట్టేసి మరి 100 రోజులు తినొచ్చు కదా, ఎందుకు తినకూడదు? అది పాసిపోతుంది, అది వాసన వస్తుంది, దాంట్లో పురుగులు పడతాయి. 2 రోజులు జరిగిందంటే అది బొట్టుకు పనికిరాదు. 100 కేజీల బియ్యం ఒక్క రోజుకి నువ్వు 100 కేజీలు బియ్యం తిని లేవు అన్నప్పుడు నువ్వు ఎంత డబ్బులు ఎత్తిపెట్టుకుంటుండవు, దాన్ని ఏమి చేసుకుంటావు? దానికి కారణం ఏమంటే డబ్బు అయితే అది డబ్బులాగే ఉంటుంది, బంగారు అయితే బంగారులాగే ఉంటుంది, భూమి అయితే భూమిలాగే ఉంటుంది. కాబట్టి ఇవి చెడిపోవు, కాబట్టి దానికి విలువ మనం ఎక్కువ ఇస్తున్నాం. ఇవన్నీ నీకు ఆకలి అయినప్పుడు అన్నం తినమంటే పోయి ఆ భూమిని తిన్ను, ఆకలి నిండుతుందా? నిండదే. ఆకలి అయినప్పుడు ఆ డబ్బులు నోట్లు తిను, ఆకలి తీరుతుందా? తీరదే. మరి బంగారు తిను, తీరుతుందా? తీరదే. నువ్వు తినాల్సింది అన్నం మాత్రమే, అది తింటేనే నీ శరీరం. దానికే ప్రతి ఒక్కరికి అర్థం చేసుకోండి ఇట్లా విషయాల గురించి. ఏదో చెప్పేసి మీకు ఏదో ఇది చేయాలని కాదు, మీ జీవితాన్ని మీరు తెలుసుకోండి. బతికినంత వరకు సాటి మనిషికి సపోర్ట్గా ఉండండి. మనకి ఎక్కువ మిగిలిండేది పెట్టండి. దయచేసి నువ్వు ఆకలి, నువ్వు కడుపు మంటుకు పంచుకొని ఇంకొకరు పెట్టమని చెప్పలేదు. దయచేసి నీకు నువ్వు తిని, నీకు నువ్వు పెట్టుకొని, నీకేం కలిసి మిగిలింది పడేయకోకుండా మిగిలింది ఒకరు ఉపయోగపడేలాగా చేసినావంటే ప్రతి మనిషి ప్రతిది కూడా ఒక సార్థకం నీ జన్మకి. నువ్వు చేసే ప్రతి పనిలో నారాయణుడు ఉంటాడు. నేను అదే చెప్పేది. ఇక్కడున్నాడు అక్కడున్నాడు నువ్వు పారిపోయే అవసరం లేదు. నువ్వు కట్టలు కొట్టుకొని పోయింటావు చెరువులో, కాలుకు ఒక గాయం తగులుతుంది. నేను పోయేసి నేను నారాయణ ముక్కితే నాకు మంచిదవుతుంది, నువ్వు పారిపోయి నువ్వు కాళ్ళకి ఆడ పోయి దేవుని ముక్కొని వస్తావా? తెగిలిన గాయానికి బట్ట కడతావా? అంతా నువ్వే స్వామిని అక్కడే ముక్కుంటావా?
సాటి మనిషి నీకు జతలో ఉన్నాడంటే నీకు తెగిలిన గాయానికి తను కట్టుకడతాడు, నీకు తెగిలిన గాయానికి దానికి ఏం కావాలో మంచి చెడ్డ చూస్తాడు. సాటి మనిషి ఉన్నాడంటే. అది నువ్వు ఒక్కడే ఉన్నావంటే నీ పరిస్థితి ఏమి? కష్టం వచ్చినప్పుడు మనిషి కావాలా? బాగున్నప్పుడు ఎవరు అవసరం లేదు. ఎందుకంటే డబ్బు ఉందనేటువంటి ఒక అహంకారం మనకి. దాని నుంచి దయచేసి అందరూ బయటికి రండి, పెట్టుకోండి. నీకు అవసరం, నీ భార్యకు అవసరం, ఓ అంతకి మించి వస్తే నీ కొడుకు అవసరం, నీకు కూతురుకు అవసరం. ఇదే సబ్జెక్ట్. నా మనుమడికి అవసరం, నా మనుమరాలకు అవసరం, నా అన్నదమ్మునికి అవసరం, నా వంశస్థునికి అవసరం, నా కులానికి అవసరం, నాకు వానికి అవసరం, వీనికి అవసరం. నువ్వు చేస్తా పోతే మిగిలిన వాళ్ళు ఏం తింటారు? మిగిలిన వాళ్ళు ఏం బతుకుతారు? ఇదే జీవితం. స్వార్థాన్ని పక్కకు పెట్టి నీతి కోసం ప్రతి ఒక్కరూ పని చేయండి. అక్కడే నారాయణుడు ఉన్నాడు. లేకున్న పోకున్నవన్నీ నమ్మి దయచేసి మిమ్మల్ని మీరే మోసం చేసుకోవద్దండి. నేను ఒకటి చెప్తాను చూడండి, జీవితంలో నేను చెప్పినాను కదా, ఈ ఆత్మ లోపల ఉండేంత వరకు నువ్వు ఏమి చేస్తానవని నువ్వు తెలుసుకోలేవు. అది తెలుసుకునేది కొంతమంది మాత్రమే. ఆ ఆత్మ బయటకు వచ్చిన తర్వాత తెలుసుకొని ప్రయోజనం ఏముంది? పెద్దోళ్ళు అంటారు కదా, వెలుతురున్నట్లే ఇల్లు సర్దుకోవాలా, బుడ్డి ఆరిపోయిన తర్వాత ఇల్లు సర్దుకోలేవు అని. అప్పుడు చీకటి అయిపోతుంది. చీకట్లో నువ్వేం సర్దుకుంటావు? వెళ్ళిపోవడం తప్ప. ప్రతి మనిషికి ఒక గడియారం, ఆ గడియారంలో ముళ్ళు తిరుగుతుంటుంది. ఒక్కొక్కరికి వాళ్ళు చేసే మంచి చెడ్డలు బట్టి ఆ ప్రయాణం జరుగుతుంటుంది. ఇంకోటి చాలామంది ఏమనుకుంటారంటే, ఇంత మంచోడు ఇంత తొందరగా చనిపోయినాడు, తనకు నూకలు అయిపోయినాయి భూమి పైన. దాంట్లో కూడా ఇంకొక పాయింట్ ఉంది, తనకు నూకలు అయిపోయిండే కదా, మన పరిస్థితి ఏమి అని ఎవరన్నా అనుకున్నారంటే, దయచేసి నేను చెప్తాను చూడండి, నూకలు అయిపోయినాయి అంటే అలా కాదు. తను ఎందుకు వచ్చాడో తన పని పూర్తి చేసుకున్నాడు, వెళ్ళిపోయినాడు. దానికి కూడా ఇంకా ఒక డౌట్ ఉంది మీకు, ఇట్లా ఎందుకు వచ్చినాడు, ఎందుకు పని పూర్తి, ఏం పని పూర్తి చేసుకోపోయినాడు? వాళ్ళకి ఒక తల్లి తండ్రికి పుట్టింటాడు తను, వాళ్ళు తనకి రుణం ఉంటారు, తన సొమ్ము వీళ్ళిద్దరూ తినింటారు. దానికోసం వీళ్ళు తల్లిదండ్రులు అవుతారు. వీళ్ళకి వాడు అతను పుడతాడు, పుట్టిన తర్వాత ఆ తల్లి తండ్రి సొమ్ము ఎంత తిన్నాడో, ఎంత ఇది అనుభవించినాడో ఆ సొమ్మునంతా తర్వాత వాళ్ళ అప్పుని తీసుకొనేసి తర్వాత తను ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాడు.
ఏం ఇంత బిరిని పుట్టి ఇంత బాగుండి చనిపోయినాడంటే బాగున్నాడు, తినేంత వరకు బాగున్నాడు, అప్పు తీర్చుకున్నాడు, వెళ్ళిపోయినాడు. అదే జన్మ, అదే జీవితం. కొంతమంది 100 ఏండ్లైనా బతుకుతారు. దానికి కారణం ఏమంటే తన అప్పు ఇంకా తెగలేదని. దానికోసం తను 100 ఏండ్లైనా బతుకుతాడు. ఇంకా ఒక విషయం ఉంది, ఇవన్నిటికీ మించింది. రేపు జన్మలో నువ్వు పుట్టబోయేది ఏమన్నా ఉంటే, రేపు జన్మ నెక్స్ట్ పుట్టే జన్మలో నువ్వేమన్నా చేయబోయేది ఉంటే, నెక్స్ట్ జన్మలో నీకేమన్నా అన్నీ కరెక్ట్గా ఉండాలా, మహానుభావుడు బాగా కాపాడాలంటే ఈ జన్మలో నీ జీవితాన్ని సరి చేసుకో. ఈ జన్మలో నీ జీవితాన్ని ఒక బ్యాలెన్స్ చేసుకో. డబ్బు సంపాదిస్తా ఉండవు, పుణ్యం సంపాదించు. డబ్బు సంపాదించు, పుణ్యం సంపాదించు, మంచితనాన్ని సంపాదించు, నలుగురికి పంచు. అది మానవ జన్మ. దయచేసి అర్థం చేసుకోండి. నేను కష్టము తెలుసు, సుఖము తెలుసు. సుఖానికన్నా కష్టం ఎక్కువ తెలుసు నాకు. ఆ పర్సంటేజ్లో పోతే 90% కష్టం తెలుసు, 10% మాత్రమే నాకు సుఖం తెలుసు. ఆ విషయాన్ని కూడా చెప్తున్నా. నేను పోయే ప్రతి చోట శవం శివంతో సమానం అనేటువంటి విషయాన్ని నాకు తెలుసు. దానికోసం ఆ శవం ఎంత అసహ్యంగా ఉన్న దాంతో ఆ శవాన్ని నేను నీట్గా చేసే దానికోసమే ఆ శివంని తీసుకొని నేను మంచి మార్గాన్ని నడుస్తాను. దానికి ఆ మహానుభావుడు ఏదో అంతో ఇంతో జ్ఞానం ఇచ్చినాడు, చాలా ఇలేదు, అంతో ఇంతో జ్ఞానం ఇచ్చినాడు. ఉండేటువంటి జ్ఞానం, ఉండేటువంటి బుద్ధి నలుగురికి తెలియచేయాలనే దాని తప్ప నేనేదో బాగుండాలా, నేనేదో బాగుపడాలా, నాకు ఏదో అది ఉండాలి ఇది ఉండాలి అనే ఆశ నాకు దయచేసి ఏమీ లేదు. ఆ ఆశ ఉంటే నేను ఇన్ని వీడియోలు చేయను, ఈ పొద్దు ఇట్లుండను. ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. ఆ కష్టానికి ఏ రోజో ఒకరోజు ఒక ఫుల్ స్టాప్ పడుతుంది. ఆ ఫుల్ స్టాప్ పడేంత వరకు నీ ప్రయత్నం చేస్తానే ఉండు. నాకు కష్టం వచ్చిందనేసి చెప్పినాను కదా, ఆకలి అవుతుందని మనం మొన్నం తినము, ఆకలి అవుతుందని మనము డబ్బులు తినము, ఆకలి అవుతుందని నువ్వు బంగారు తినవు. ఆకలి అవుతుందంటే అన్నమే తింటావు, కొంచెం సమయం లేట్ అయినా పర్లేదు అన్నమే తింటావు. ప్రతి జీవితంలో కష్టం కూడా అంతే. ఆ సమయం వచ్చేంత వరకు ఏదో అడ్జస్ట్ చేసుకొని పోండి. సమయం ప్రతి ఒక్కరికి వస్తుంది. కాకపోతే పుణ్యాన్ని మాత్రం దయచేసి తీసుకోపోవండి. ఎప్పుడన్నా ఈ ప్రాణం పోయే లోపల ఒక పుణ్యాన్ని మాత్రం జీవితంలో తీసుకోపోండి. నీకు ఎంత చెడ్డ చేసిన వ్యక్తి అయినా కూడా తనని నువ్వు మనసులో పెట్టుకోవద్దు.
ఎంతన్నా చెడ్డ చేసింది, తన గురించి నువ్వు చెడ్డగా మాట్లాడొద్దు, తనని నువ్వు ఇది చేసుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ బ్యాలెన్స్ చేసేవానికి ఎగో వెనకే ఉన్నాడు కదా మహానుభావుడు, ఇవన్నీ నువ్వు బ్యాలెన్స్ చేసుకుంటాడు. వాడు తప్పు చేసినాడని వానెమ్మ వీనెమ్మ అని మనం మాట్లాడినామంటే వాడు చేసిన తప్పుకి నువ్వు తిట్టిన తిట్టుకి బ్యాలెన్స్ అయిపోతుంది. వాడు దాన్ని ఇంక అనుభోగిడు. నిన్ని అనిండేవాడు, నిన్ను చేసిండేవాడు వాడు అనుభోగించడు. వాడు అనుభోగించాలంటే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమంటే వాడిని ఏమి అనకుండా ఉండటమే. నారాయణ అంతా నువ్వేనప్ప, చాలు. వీడియో లెంత్ అయింది, లెంత్ అయినా పర్లేదు, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ఏమి నాగరాజు వీడియోలు చేస్తాట్లేదంటే దానికి ఒక కారణం ఉండి లేకోకుండా పోతే నాగరాజు వీడియోలు చేయడు, దయచేసి అర్థం చేసుకోండి. దానికి ఒక కారణం ఉండాలా, దానికి ఒక అర్థం ఉండాలా, ప్రపంచానికి ఏదో ఒక మేలు చేయాలా. నేను లేకపోయినా ఈ వీడియో ముందుకు పోతుంది, అంతకంటే నాకు వేరే ఆలోచన లేదు. ప్రతి ఒక్కరిలో ఈ వీడియో నుంచి కొన్ని మార్పులు వస్తే, కొంతమందికి ఏదో మేలు జరిగితే అంతకంటే నేను ఆశించేదేం లేదు. ప్రతి ఒక్కరు బాగుండండి, ఆ మహానుభావుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు చల్లగుండండి. ఆంధ్ర దాసప్ప యూట్యూబ్ ఛానల్ పేరు. నేను దాసప్ప అని చేస్తాను. నా మొబైల్ నంబర్ 8712210414. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు బాగుండండి, మహానుభావుని ఆశీర్వాదంతో అందరూ చల్లగా ఉండండి. ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునే దానికోసం ఈ ఛానల్ని చూసినోళ్ళు ఒక 10 మందికి 20 మందికి చూపించేటువంటి ప్రయత్నం చేయండి. పూర్తి వీడియో చూసేంత వరకు నేనేం చెప్పినానో ప్రతి ఒక్కరికి అర్థం కాదు. కొద్దిగా చూసేసి ఇదే అయిపోయిందిలే, ఇంత అయిపోయింది అనుకుంటే దయచేసి దానికి నేనేం చెప్పలేను. ఎట్లయిపోతుందంటే ఇక్కడి నుంచి నువ్వు తిరుపతికి పోవాలా, ఇక్కడి నుంచి తిరుపతికి పోయే మధ్యలో కదిరి వరకు పోతే అబ్బా సాలేపా సాలైపోయింది అని నువ్వు నిలిచిపోతే మళ్ళా రేపు పొద్దున్నే తిరుపతికి పోలేవు. ఇంకొంచెం ముందుకు పోతే మదనపల్లి వస్తుంది, ఇంకొంచెం ముందుకు పోతే ఆ మహానుభావుని సన్నిధి వస్తుంది, అప్పుడే తిరుపతి వస్తుంది. నేను చేసే ప్రతి వీడియో కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలంటే ఇక్కడి నుంచి తిరుపతి పోయే ప్రయత్నము ఎట్లా చేస్తారో ఆ పూర్తి వీడియో చూస్తే కూడా ఆ మహానుభావుంది ఏదో ఒక సంకేతం, ఏదో ఒక పనికొచ్చేటువంటి విషయం మీ అందరికీ తెలుస్తుందనే ఒక చిన్న ఆశతో నా చిన్న ప్రయత్నం. ఆ మహానుభావుడు ఎంత నాకు శక్తి ఇచ్చినాడో అంత శక్తిని ప్రతి ఒక్కరికి తెలియచేసే ప్రయత్నం చేస్తాను. నేను పూజల్లో కూడా చాలా మటుకు నేను చెప్పే ప్రతి విషయాన్ని కొద్దిగా ఆలోచన చేయండి. ఏమో దాసప్ప అది చెప్పినాడు, ఏమో దాసప్ప ఇది చెప్పినాడు అంటే దాన్ని ఆశపడి కాదు, కర్మ తెంచుకోవడానికి తప్ప నేనేదో ఆశపడి దయచేసి ఇచ్చేసుకోను. నేను చెప్పినాను కదా, చేసిన భోజనం, నువ్వు వండిన అన్నం ఒక రోజు లేకుంటే రెండో రోజు అది చెడిపోతుంది. మనం పడే ఆశ కూడా అంతవరకే ఉండాలి. కానీ అది సంవత్సరంకి అయ్యే అన్నం చేస్తే అది 2 రోజుల్లో ఏమిటికి పనికిరాదు. చేసే ఆశ కూడా అట్లే ఉండాల, చేసే కష్టం దానికి పదంతలు ఉండాల. నేనేమంటానంటే 10 పైసలు పని చేయి, 10 పైసలు పని చేయి, 10 రూపాయలు ఆశిస్తావే, అది చాలా తప్పు. 10 పైసలు ఆశించు, 10 రూపాయలు పనిచేయి, దాంట్లోనే నీ జీవితం. ఆ మహానుభావుడు వచ్చే జన్మకు కూడా నీకు ఆ పుణ్యాన్ని ఇస్తాడు. ఇదొకటి అర్థం చేసుకోండి. అందరూ బాగుండండి. ఆంధ్ర దాసప్ప ఈ ఛానల్ ప్రతి ఒక్కరిని ముందుకు పంపించే బాధ్యత మీదే. దయచేసి మీ నుంచి ఒక 10 మంది, 20 మంది, 30 మంది మీ శక్తి కొద్దీ మీరు పంపించండి. దయచేసి నలుగురిని మార్చండి, నలుగురిని మారేలా చూడండి. ఆ తల్లి తండ్రిని ప్రతి ఒక్కరు, ప్రతి బిడ్డలు చూడండి. ప్రతి బిడ్డలు దయచేసి అర్థం చేసుకోండి. నేను ఈ భూమి పైన పుట్టినానంటే నా తల్లిదండ్రుని నేను బాగా సాకల్లా. నేను ఈ భూమి పైన పుట్టినానంటే మా అత్త మామను బాగా సాకల్లా. ఈ రెండే మీకు రెండు కండ్లు లాంటివి. కుడి కన్ను తల్లి తండ్రి, ఎడం కన్ను అత్త మామ. ఇదే మీ జీవితం. ప్రతి ఒక్కరు ఇది ఫాలో కాండి. 10 మందికి మంచి చేయండి, 10 మందికి సరైన మార్గం నడిపించండి. ఈ వీడియోలు ఎంతైనా కూడా ఇంకా 100 మందికి ముందుకు పోయేలా ప్రతి ఒక్కరు మంచి చేయండి. ఆంధ్ర దాసప్ప దయచేసి ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. నేను లేకపోయినా కూడా ఈ ఛానల్ ఉంటుంది. నేను లేకపోయినా కూడా నేను మాట్లాడే ప్రతి మాట ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఒక విషయాన్ని అయితే మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నా. భూమిపైన పుట్టిన తర్వాత ఏదో ఒక సాధన, ఏదో ఒక సాధ్యపడేటువంటి విషయాన్ని నలుగురికి తెలియచేయాలా, నలుగురిలో మార్పు రావాలా. పుట్టినందుకు సచ్చినా కూడా ఇతను ఒక పని చేసిపోయినాడు, దాన్ని మనం జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. అది ఏ పనైనా కూడా నీ పనిలో నువ్వు చూపించుకునేటువంటి సంకల్పం చాలా ఎక్కువ. ఆ ఎక్కువని దయచేసి ముందుకు తీసుకెళ్ళండి. నేను ఈ భూమి పైన పుట్టిన దానికి అన్నం తిని పనుకొన్నా, సంపాదించినా, చచ్చిపోయినా ఇదొకటి వదిలేసి అన్నం తిన్నా పనుకొన్నా అనేటివి పెట్టుకొని తర్వాత నా జన్మ నుంచి ఏదో కొంతవరకు జనాలకి ప్రయోజనం ఉండాలా. అది డబ్బు పరంగానా, భోజనం పరంగానా, బంగారు పరంగానా, భవిష్యత్తు పరంగానా ఆలోచన మీరే తీసుకొని నలుగురికి మంచి చేయండి. ఒక 40 ప్రాణాలకి భోజనం పెట్టండి. అంతకంటే నాకు ఇంకేం ఆశ లేదు. నేను చెప్పిన ఈ మాటతో కొంతమంది మారితే అంతకంటే నాకు సంతోషపడేది ఏ విషయము ఉండదు. దయచేసి బాగుండండి. జై శ్రీమన్నారాయణ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, అందరినీ సల్ల కాపాడ తండ్రి. గోవింద గోవింద గోవింద.